నమస్తే, MTV Telugu digital media. మరి ఎట్టకేలకు మరి ఉండిలో నామినేషన్ టీడీపీ అభ్యర్థి రామరాజు నుండి త్రిబుల్ ఆర్కి వెళ్ళింది. త్రిబుల్ ఆర్ మ్యాండేట్తో ఈరోజు ఉండి టీడీపీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. మరి ఉండిలో రామరాజు సైలెంట్గా ఉంటాడా, వైలెంట్గా ఉంటాడంటే సైలెంట్గా ఉంటూనే చేయవలసినంత చేయడానికి సర్వసన్నద్ధంగా ఉన్నాడు మంతెన రామరాజు అని ఉండి నియోజకవర్గంలో పెద్ద చర్చ జరుగుతుంది. మరి త్రిబుల్ ఆర్ మీడియాలో హైదరాబాదు, ఢిల్లీలో ప్రతిరోజు 12 గంటలకి రచ్చబండ అని చెప్పి ఒక కార్యక్రమాన్ని పెట్టి మీడియా హైప్ వచ్చేవారు. కానీ నియోజకవర్గాల్లో ప్రజలతో సంబంధాలు లేవు. ఎవరితో కూడా సేవ చేసిన దాఖలాలు ఎంపీ గుండా 5 సంవత్సరాలు జిల్లా పార్లమెంట్ ప్రజలకి కనీసం ఏ కార్యక్రమం చేసినట్టు కానీ ఇలా శంకుస్థాపన చేసిన కార్యక్రమాలు కూడా ఏమి లేవు. మరి అలాంటిది ఇప్పుడు ఉండి నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థిగా రంగంలో దిగారు. ఇవాళ నుంచి నామినేషన్ వేశారు. మరి ఉండి రాజకీయం ఇక రానున్న రోజుల్లో రసవత్తరంగానే మారే అవకాశం ఉంది. ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఇప్పటికే మరి కలవపూడి శివ గారు 2 సార్లు ఎమ్మెల్యేగా పనిచేసి మూడోసారి తన జాతకాన్ని పరీక్షించుకోనున్నారు. కలవపూడి శివ గారు ఇప్పటికే ప్రచారంలో రాకెట్ స్పీడ్లో వెళ్ళిపోతున్నారు. ప్రతి గ్రామంలో వందల మంది ఆయనకి పూల హారతలు పడుతున్నారు, భారీ గజమాలతో అభినందిస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా కలవపూడి శివ గారి అడుగులు అడుగేస్తున్నారు అభిమానులు, పార్టీ నాయకులు, శ్రేయభిలాషులు. మరి త్రిపుల్ ఆరు ఉండి రాజకీయంలోకి అడుగుపెట్టిన తర్వాత కలవపూడి శివ గారు రాజకీయంగా మరి స్వతంత్ర అభ్యర్థిగా రంగంలో ఉండరని ప్రచారం జరుగుతున్న క్రమంలో మరి ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో ఉండి నియోజకవర్గంలో టీడీపీ తరఫున త్రిబుల్ ఆర్ అంటే రఘురామకృష్ణరాజు గారు, స్వతంత్ర అభ్యర్థిగా కలవపూడి శివ గారు, వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా నరసింహరాజు గారు, పివిఎల్ నరసింహరాజు గారు వారు పోటీలో ఉండబోతున్నారు. మరి ట్రయాంగిల్ పోటీ ఉండిలో జరగబోతుంది. ఈ ఉండి ట్రయాంగిల్ పోటీలో ఎవరికి ఎడ్జ్ ఉందంటే మరి 2 సార్లు ఓడిపోయిన నరసింహరాజు గారికి కొంత సింపతి వేవ్ నడుస్తుంది అంటున్నారు. మరి అదే 2 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి ప్రజల్లో మమేకమై ప్రజలతో మంచి సంబంధాలు, దగ్గర సంబంధాలు, వారికి ఏ అవసరం ఉన్నా కూడా నేనున్నానంటూ భరోసా కల్పించిన కలవపూడి శివ గారికి ఇప్పుడు ప్రజలందరూ కూడా మద్దతు ప్రకటిస్తున్నారు. ఏ ఊరు వెళ్ళినా కూడా మేము ఉన్నాం, మీకు ఖచ్చితంగా మీ ప్రయాణం కొనసాగించండి అని కలవపూడి శివ గారికి ఉండి నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో ప్రజలు తమ ఆదరణ చూపిస్తున్నారు. ఇప్పటికే ఆకివీడు మండలంలో ఏ గ్రామంలోకి వెళ్ళినా కూడా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. పూలమాలలు, భారీ గజమాలలు, అదేవిధంగా వృద్ధుల చేత వచ్చి ఖచ్చితంగా మీకు ఓటేస్తాం బాబు అని చెప్పి ఒక తల్లిలాగా ఓదార్స్తున్నారు కలవపూడి శివ గారిని. మరి ఇప్పుడు ఫైట్ అంతా ఇప్పుడు ట్రయాంగిల్ ఫైట్లో ఎన్నికంతా కూడా ఇప్పుడు రసవత్తరంగా ఏపీలో ఒకప్పుడు దెందులూరు నియోజకవర్గం ఎవరు గెలుస్తారు, ఎవరు ఏంటనే మీద పెద్ద చర్చ నడిచేది. ఇప్పుడు అంతా కూడా ఉండి నియోజకవర్గం మీద రాష్ట్ర రాజకీయం అంతా కూడా ఉండి నియోజకవర్గంకి వెళ్ళింది. మరి అక్కడ రఘురామకృష్ణరాజు గారు పోటీ చేయడమే ఉండి నియోజకవర్గం మీద చర్చకి దారితీస్తుంది. మరొకప్పుడు టీడీపీకి కంచుకోట టీడీపీ, మరి ఇప్పుడు టీడీపీ అభ్యర్థిగా రఘురామకృష్ణరాజు గారు పోటీ చేస్తే మరి అక్కడ కంచుకోట రఘురామకృష్ణరాజు గారు సహకరిస్తుందా, లేదంటే అదే టీడీపీ నుండి రెండుసార్లు ఎమ్మెల్యేగా పనిచేసి స్వతంత్ర అభ్యర్థిగా ఉన్న కలవపూడి శివగారికి సహకరిస్తుందంటే మరి కలవపూడి శివగారితోనే చాలామంది ప్రముఖులందరూ కూడా ప్రయాణం చేస్తున్నారని, శివగారిని గెలిపించుకుని మళ్ళా ప్రజాసేవకి వారిని అవకాశం కల్పించే విధంగా ఉండి నియోజక ప్రజలు సహకారం అందిస్తారని చెప్పి కొంతమంది శ్రేయోభిలాషులు అంటున్నారు. మరి ఏదేమైనా ఉండి నియోజకవర్గంలో నామినేషన్ ఘట్టం పూర్తి కాగానే ట్రయాంగిల్ పోటీలో ఎవరు ప్రచారంలో దూసుకెళ్తారు, ఎవరు గెలిపేవారు దాని మీదే జరిగే అవకాశం ఉంది. ఏదేమైనా కలవపూడి శివ గారు రాజకీయ ఈసారి 2024 ఎన్నికల్లో ఎక్కడ రాజీ పడే ప్రసక్తి లేదు, పోటీలో ఉంటాను, ఉన్నాను, గెలుస్తానని చెప్పి కలవపూడి శివ గారు అన్నారు. మరి ఈ నేపథ్యంలో రెండుసార్లు ఓడిపోయిన పివిఎల్ నరసింహరావు గారి పరిస్థితి, మరి ఎంపీగా చేసి ప్రస్తుతం ఉండి నియోజకవర్గానికి వచ్చిన కనుమూరి రఘురామకృష్ణరాజు గారు RRR రాజకీయ భవిష్యత్తు ఏంటనేది కూడా మరి మే 13న తేలనుంది. ఏదేమైనా ఉండి నియోజకవర్గంలో ట్రయాంగిల్ పోటీ అనేది పక్కా, దాంట్లో ఇంకో మాట లేదు. ఇప్పటికే కలవపూడి శివ గారు పోటీలో ఉంటారని కొంతమంది, పోటీలో ఉండరు అని చెప్పి కొంతమంది పెద్ద ఎత్తున బెట్టింగ్లు చేస్తున్నారు, లక్షలాది రూపాయలు బెట్టింగ్లు కడుతున్నారు. డ్రాప్ అయిపోతారు కలవపూడి శివ గారని కొంతమంది, ఎట్టి బస్సులో కలవపూడి శివ గారు డ్రాప్ అవ్వరు, పోటీలో ఉంటారని చెప్పి మరి కొంతమంది అర ఎకరాలు, 10 లక్షలు, 20 లక్షలు ఇట్లా రకరకాలుగా బెట్టింగ్లు నడుస్తున్నాయి జిల్లాలో, డెల్టా ఏరియాలో. మరి ఈ నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లో తగ్గేది లే అంటూనే కలవపూడి శివ గారు పోటీలో ఉంటాను, విజయం సాధిస్తాను, దీంట్లో ఇంకొక మాట లేదని చెప్పి కరాఖండిగా ఈరోజు MTVతో కూడా మాట్లాడినప్పుడు కలవపూడి శివ గారు అన్నారు. ఏదేమైనా ఉండి రాజకీయం 2024 ఎన్నికల్లో రాష్ట్ర స్థాయిలోనే పెద్ద చర్చకు దారితీసే అవకాశం కనిపిస్తుంది. Thank you.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.